టీకెట్లు లేవు అంటే ఆనాడు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు మనకు యాభై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతం ఇచ్చిండ్రు ఆంధ్రప్రదేశ్లో రాజు కేసేస్తామంటే ఇవాళ ఆయన లేడు దయాకరావు గారు నేను దయాకరావు గారు వెళ్ళి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మీరు ఒకవేళ తెలంగాణకు అదనంగా ఇచ్చిన విద్యుత్తు మీద మీరు కోర్టులో కేసేసి తెలంగాణకి ఏదైనా నష్టం జరిగితే ఇది తీవ్రంగా పార్టీకి నష్టం జరుగుద్ది మీ కేసు వేయడానికి వీల్లేదు అని చెప్పి ఆనాడు మేము అందరం కలిసిపోయి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని మీరు వేయడానికి వీళ్ళేదని కొట్లాడి ఆపించింది మేము అధ్యక్ష ఆయనేందో ఆయన గురువు ఈయన ఈయన గురువు ఆయన గురువులకు పంగనామాలు పెట్టే లక్ష్యం మీది మేము ఎప్పుడు కూడా ఎవరితోనే కా తెలంగాణలో ఏందో అధ్యక్ష ధూపం మీద వస్తే ఎవరన్నా గిలాసను మంచినీళ్ళు ఇస్తే కూడా వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం అధ్యక్ష మనము పదేళ్ళు ఇరవై ఏళ్ళలో కలిసి పనిచేస్తే సహచరులుగా ఉన్న మన వాళ్ళని మనం అగౌరవపరచాలని ఎక్కడన్నా ఉందా అధ్యక్ష వాళ్ళకంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే లక్షణం ఉంది నాకు అట్లాంటి లక్షణం లేదు అధ్యక్ష నేను మిత్రులను మిత్రులాగానే చూస్తా సహచరులను సహచరుల లాగా చూస్తా పెద్దవాళ్ళని గౌరవించే సంస్కారం మా తల్లిదండ్రులు మాకు నేర్పినారు మీలాగా ఎవరు అవకాశాలు ఇస్తే ఏ ఇంట్లో మీకు భోజనం పెడితే ఆ ఇంటి వాసాలే లెక్క పెట్టి ఆ ఇంటికే నిప్పు పెట్టే ఆలోచన మీకుంటుంది అధ్యక్ష అది మీ లక్షణం మీ ఉంది మీ డిఎన్ఏనే అది ఎవరు నమ్ముతే వాళ్ళను మోసం చేసే లక్షణం ఇది కాబట్టి మళ్ళొక్కసారి ఏదైనా మీరు అంశాల ప్రాతిపదికన మాట్లాడుండి వివరాల మీద ఈరోజు సగం రాత్రి గాని చర్చిద్దాం అన్ని రికార్డులు తీసుకొని వస్తా అధ్యక్ష నేను మొత్తం రికార్డులు సభలో పెడదాం తప్పు విధంగా పట్టించే విధంగా తప్పుడు ఆరోపణలు చేసే విధంగా మాట్లాడితే ఎవరు చూసుకుంటూ ఊరుకోరు మీ వాదన ఏందో టీకట్లు లేవు అంటే ఆనాడు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు మనకు యాభై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతం ఇచ్చిండ్రు ఆంధ్రప్రదేశ్లో రాజు వేస్తామంటే ఇవాళ ఆయన లేడు దయాకరావు గారు నేను దయాకరావు గారు వెళ్ళి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మీరు ఒకవేళ తెలంగాణకు అదనంగా ఇచ్చిన విద్యుత్తు మీద మీరు కోర్టులో కేసేసి తెలంగాణకి ఏదైనా నష్టం జరిగితే ఇది తీవ్రంగా పార్టీకి నష్టం జరుగుద్ది మీరు కేసు వేయడానికి వీల్లేదు అని చెప్పి ఆనాడు అందరం కలిసిపోయి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని మీరు కేసు వీలు లేదని కొట్లాడి ఆపించింది మేము అధ్యక్ష ఆయనేందో ఆయన గురువు ఈయన ఈయన గురువు ఆయన గురువులకు పంగనామాలు పెట్టే లక్షణం మీది మేమెప్పుడు కూడా ఎవరితోనైనా కా తెలంగాణలో ఏందో అధ్యక్ష ధూపం మీద వచ్చే ఎవరన్నా దిలాస మంచినీళ్ళు ఇస్తే కూడా వాళ్ళని గుర్తు పెట్టుకుంటాం అధ్యక్ష మనము పదేళ్ళు ఇరవై ఏళ్ళు కలిసి పనిచేస్తే సహచరులుగా ఉన్న మన వాళ్ళని మనం అగౌరవపరచాలని ఎక్కడన్నా ఉందా అధ్యక్ష వాళ్ళకంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే లక్షణం ఉంది నాకు అట్లాంటి లక్షణం లేదు అధ్యక్ష నేను మిత్రులను మిత్రులనే చూస్తా సహచరులను సహచరుల దాకా చూస్తా పెద్దవాళ్ళని గౌరవించే సంస్కారం మా తల్లిదండ్రులు మాకు నేర్పినారు మీలాగా ఎవరు అవకాశాలు ఇస్తే ఏ ఇంట్లో మీకు భోజనం పెడితే ఆ ఇంటి వాసాలే లెక్క పెట్టి ఆ ఇంటికే నిప్పు పెట్టే ఆలోచన మీకుంటది అధ్యక్ష అది మీ లక్షణం మీ బ్లడ్లుంది మీ డిఎన్ఏనే అది ఎవరు నమ్ముతే వాళ్ళని మోసం చేసే లక్షణం ఇది కాబట్టి మళ్ళొక్కసారి ఏదైనా మీరు అంశాల ప్రాతిపదికన మాట్లాడు వివరాల మీద ఈ రోజు సగం రాత్రి కానీ చర్చిద్దాం అన్ని రికార్డులు తీసుకొని వస్తా అధ్యక్ష నేను మొత్తం రికార్డులు సభలో పెడదాం తప్పు విధంగా పట్టించే విధంగా తప్పుడు ఆరోపణలు చేసే విధంగా మాట్లాడితే ఎవరు చూసుకుంటూ ఊరుకోరు మీ వాదన ఏందో